ఇప్పుడు ఈ ఒక్క ఎనిమిది గంటల టైం, ఈ టైంలో మాత్రమే నువ్వు అనుకున్న పని జరుగుతది. ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి మనము వెయిట్ చేస్తున్న ఆ ఒక టైం వచ్చింది. ఈ టైము వేరే వాళ్ళకి చాలా చెడ్డది, కానీ మనలాంటి సాధకులకి సరైన సమయం. ఎందుకంటే ఈ యొక్క గ్రహణ కాలం ఏముందో, ఈ యొక్క సమయంలో ఆకాశంలో ఉన్న ప్రతి ఒక్క శక్తులు భూమి మీదకి వస్తాయి. ఎందుకంటే ఇది ఒక మంచి సమయం కాబట్టి ఈ గ్రహణ కాలంలో ఏమి మనకు తొమ్మిది గంటల నుంచి పొద్దున్నే ఉదయం నాలుగు గంటల వరకు ఉండేటువంటి గ్రహణ కాలం ఉంది. ఈ యొక్క కాలంలో దేవాని దేవతలు, యక్షిణీలు, కిన్నరులు, కింపురుషులు అందరూ వచ్చి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తారనమాట. ఈ యొక్క సమయంలో మనము వాళ్ళని పిలుచుకున్నట్టయితే, వాళ్ళ సాధన ప్రారంభించినట్టయితే మన సాధనకు ఒక మంచి సమయం అని చెప్పొచ్చు. హే, డబ్బుల గురించా? డబ్బుల గురించి ఆలోచించొద్దు. సాధనకు కావాల్సిన సామగ్రిలు మళ్ళీ తీసుకోవచ్చు, కానీ దీక్ష మంత్రము తీసుకోవాలా. కానీ మీకెలా తెలుసు నాకు ఏ సాధన కావాలా, నాకు జీవితంలో ఏం కావాలని? కరెక్టా? కాబట్టి మీరు నాకు వాట్సాప్ చేయండి, మీ సమస్య ఏంటి, మీకు ఏం కావాలి ఈ జీవితంలో, అలాగే మీ యొక్క date of birth, time of birth, place of birth, మీ యొక్క లేటెస్ట్ ఫోటో నాకు వాట్సాప్ చేయండి. నేను మీకు మంత్రం ఏది, ఎలాంటి మీకు సాధన చేయాలా అనేది మొత్తం డీటెయిల్స్ మెయిన్ మీకు పంపిస్తా. ఆ తర్వాత సాధనకు తగ్గే ఆ ఒక్క వస్తువులకి అన్నిటికీ పట్టే అటువంటి డబ్బుల్లో టెన్ పర్సెంట్ మాత్రం ఇప్పుడు పే చేసి వెంటనే మనం సాధన ఈ యొక్క టైంలో స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత చూసుకుందాం. ఆ దేవత మన జతలో ఎప్పటికీ ఉండి మనల్ని కాపాడుతుంది అనేసి సంపూర్ణంగా నమ్మితే మాత్రమే నాకు మెసేజ్ చేయండి. మంచిది. కానీ.